Hi friends, welcome back to my channel. ఈరోజు నేను వంటతో పాటు house cleaning. మనం రోజు ఒకేలాగా ఉండే కాదు కదండి, బద్ధకం వచ్చేస్తుంది ఒక్కొక్క రోజు, అలాగే వదిలిపెట్టేస్తాము. అలా ఉన్న ఈరోజు నాకు మీకు కూడా ఎవరికైనా అలా ఉన్నప్పుడు ఈ వీడియో చూస్తే మోటివేషన్గా ఉంటుందని పెడుతున్నాను. ఇప్పుడు ఇల్లంతా చూపిస్తున్నాను, ఎంత గందరగోళంగా ఎంత గబ్బుగా ఉంది చూడండి. ఇది ఇంత నేను ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలా, నీట్ చేస్తాను. అందుకే మీకు కూడా ఎప్పుడైనా ఒకరోజు అలా బద్ధకం ఉన్నప్పుడు, ప్రతిరోజు ఒకేలాగా ఉండే కాదు కండి ఆడవాళ్ళకి, మనకి ప్రతిరోజు చేసే పని అని ఒకరోజు చేసేకి ఇంట్రెస్టే రాదు, అన్నీ ఎక్కడికక్కడ అలాగే పెట్టేస్తాము. అలానే నేను ఒకరోజు అలా పెట్టింటే ఎంత ఎవరు నాకు హెల్ప్ చేసే హ్యాండ్ లేదు, నేను ఒక్కతే చేసుకోవాలి. ఎంత గందరగోళంగా ఉంది. అందుకే నాకు ఇలా ఉంటే నాకు నచ్చదు, నీట్గా పెట్టుకోవాలి నేను. ఇప్పుడు అన్నీ చూడండి క్లీన్గా చేసేస్తాను. మా కూతురు కూడా నేను ముందు రోజే ఊరికి వెళ్ళి తను తను అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఒక్కదాన్నే మిగిలిపోయినాను కదా, చిన్నపిల్లోడు ఉన్నాడు బాబు, మా మనవడు. ఇండ్లంతా అలా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు పోయిన తర్వాత నేను house cleaning ఎలా చేసుకుంటున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా ఎవరికైనా ఒక్కొక్క రోజు అలా వదిలిపెట్టింటారు కదా ఇల్లు, నెక్స్ట్ డేకి ఈ వీడియో చూసి కూడా మోటివేషన్గా ఉంటుంది. ముందుగా ఉతికిన బట్టలన్నీ మడత వేసేసుకొని ఎవరు వాళ్ళు సర్దేస్తాను. ప్రతిరోజు చేయాలంటే మనకి ఏం లే ఈరోజు అని అలా వదిలిపెడితే ఇలా అయిపోతుందండి ఇండ్లంతా. నీట్గా సర్దుతూ ఎప్పుడుదప్పుడు చేసుకుంటేనే మేలు. ఎప్పుడు బద్ధకంగా ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి కూర్చున్నామంటే అలాగే అయిపోతుంది. అందుకే నేను ఎప్పుడే కానీ అంత అయిన తర్వాతే నేను బ్రేక్ఫాస్ట్ చేసేది. ట్వెల్వ్ థర్టీ వరకు నేను ఏమీ తినను. అంత house cleaning అయిన తర్వాత తినేసి కూర్చునేస్తాను. అంత అంతకుముందు తిన్నానంటే నాకు చేత కాదు, ఇంక పని చేసే కూడా ఇంట్రెస్ట్ కూడా రాదు నాకు. మీలో ఎంతమంది ఇలా చేస్తారో చూడండి. అలాగే మీకు ఎప్పుడైనా బద్ధకం వచ్చినప్పుడు ఇలా మోటివేషన్గా ఉంటుంది వీడియో పెడుతున్నాను. అందుకని నేను ప్రతిరోజు ఇలాదే ఉండదు, ఎప్పుడో ఒకసారి ఇలా అవుతూ ఉంటుంది. అందుకే ముందు రోజు ఉతికిన క్లాత్స్ అలాగే స్టాండ్కే ఉన్నాయి కదా, అన్నీ క్లీన్గా మడిచి ఎవరు వాళ్ళు ర్యాక్లో సర్దేస్తాను. సర్ది బెడ్షీట్లు అన్నీ మార్చి ఇండ్లు క్లీన్ చేసి మాపింగ్ చేసేసుకోవాలండి. ఊడ్చిన తర్వాత మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తూ పోతాను చూడండి. మీరు ఎప్పుడైనా అలా బద్ధకం వచ్చినప్పుడు చూసేకుంటుందని ఎప్పుడు వంటలే కాకుండా ఇలా కూడా నేను వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. అలాగే లాస్ట్లో నేను ఒక వంట కూడా పెట్టినాను, అది కూడా చూసురు, స్కిప్ చేయకుండా అంతా చూడండి. మీకు ఎప్పుడైనా బద్ధకం వచ్చినప్పుడు మోటివేషన్గా ఉంటుంది. ఎక్కడెక్కడ సర్దదానికే నాకు టూ అవర్స్ అయింది నీట్గా సర్ది బెడ్షీట్లన్నీ సర్దే లోపల. మనకి రెస్ట్ కావాలనుకుంటూ ఉంటాం కండి ఆడవాళ్ళు, ఇంట్లో వర్క్ కూడా చాలా ఉంటుంది, బయటికి పోకున్నా కూడా ఇంట్లోనే ఇంట్లో క్లీన్ పెట్టేదే పెద్ద పని. మళ్ళీ దాంతోపాటు కుకింగు అన్నీ.
అన్నీ క్లీన్ చేస్తూ మీతో మాట్లాడుతూ పోతాను, మీరు వీడియో చూస్తుండండి. మనం ఇది టూ బిహెచ్కే హౌస్, పెద్దదే ఉంది మాది. ఇది ఇంత క్లీన్ చేసుకోవడం కసు ఊడ్చడంలోనే నాకు సరిపోతుంది టైం అంతా. దాంతోపాటు నాకు పప్పీ కూడా ఉంది కదా, దాన్ని చూసుకోవాలి. అది కూడా అంతా తీసేస్తూ ఉంటుంది, అక్కడి నుంచి ఇక్కడ టాయ్స్ తీసుకొచ్చి వేస్తూ ఉంటుంది. ఒక రూమ్ క్లీన్ అయితే మరి ఇంకొక రూమ్లోకి పోదాము. ఇంక ఇది మా కూతురు వచ్చేవరకు ఈ రూమ్ని మేము వాడం, పక్కన పెట్టేస్తాము ఎవరు. చూడండి మా మనవడు అన్ని టాయ్స్ ఇలా పారేసిపోయినాడు. అన్నీ నేను జోడిచ్చేసి నీట్గా సర్దేస్తాను. ఇలా అన్నీ జో చిన్నోడు అంటే వాడు ఇంకా టెన్ మంత్స్. వాడు అన్నీ పోయే రోజు బే మాకే బాగుండలేదు, పోతారు కదా అనే బాధలో నేను ఏ పని చేసుకోలేదు. వాళ్ళు పోయిన తర్వాత ఇంకా తప్పదు కదా, మన పని మనము రోజులాగే చేసుకుంటూ పోతున్నాను. చూడండి నేను ఎక్కడ పోతే అక్కడ మా పప్పు ఎలా తిరుగుతూ ఉంది. దీని పేరు టైనో కదా, టైనో అని చెప్పినాను మీకు అప్పుడే ఒక వీడియోలో. ఇది ఎక్కడ పోయినా కూడా నా వెంట వస్తూనే ఉంటుంది, ఇంట్లోనే కానీ ఎక్కడ వెళ్ళి దాన్ని వదిలిపెట్టిపోతానేమో అన్నట్లు వస్తూనే ఉంటుంది. ఇప్పుడు అన్నీ టీవీతో మొదలుకొని అన్నీ మొత్తం డస్ట్ అంతా తీసేసుకుంటాను ముందుగా, తర్వాత కసువు నూకేస్తాము. మీకు కూడా ఎప్పుడైనా ఇలా బద్ధకం అవుతుందా, ఎలా మీరు మీ ఇంట్లో ఎలా పనులు చేసుకుంటారో అన్నీ నాకు కామెంట్లో చెప్పండి. నాకు కూడా తెలుస్తుంది మీరు ఎవరు చూస్తున్నారో నా వీడియోస్, ఎక్కడి నుంచి చూస్తున్నారు. ప్రతి హౌస్ వైఫ్కి కామన్ కదా, అందరి ఇంట్లో ఉండేదే ఈ పని. అన్ని బెడ్షీట్లు కూడా చేంజ్ చేసేస్తాను నేను వీక్లీ వన్స్. ఈ రూమ్లో కాట్ వేయలేదు నేను, హాల్లో వేసేసుకున్నాము. టీవీ చూస్తూ హాల్లో ఎప్పుడైనా నేను పడుకునేకి ఉంటుందని టీ హాల్లో వేసుకున్నాను ఒక కాట్ని. ఇంకొక బెడ్రూమ్లో మా మా బాబుది ఇది, వానికేం నాకు వద్దు కాట్, నేను కిందే పడుకుంటాను అంటాడు. మిర్రర్స్ అన్నీ మా మనవడు చేయితో కొట్టి కొట్టి గలీజ్ చేసేసినాడు. ఎత్తుకుంటాం కదా మేము మిర్రర్లో చూపించేటప్పుడు అద్దాలన్నీ చేయితో ముట్టి గబ్బు లేపేసినాడు. అన్నీ క్లీన్గా తుడుచుకుంటే మళ్ళీ వాళ్ళు ఎప్పుడో వచ్చేది, అంతవరకు నీట్గా ఉంటుంది.
ముందుగా అంతా కసు నూకేస్తాం క్లీన్గా. నూకేసిన తర్వాత మాపింగ్ చేసి ఇంకా స్నానము, పూజ, వంట చాలా పని ఉంటుంది. అందుకే అందరూ ఎక్కడన్నా అందరూ ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాతే నేను house cleaning పెట్టుకునేస్తాను. మా బాబు కూడా పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఒక్కొక్క రోజు ప్రతిరోజు చేసే పనే కదా అని చాలా అయిపోతుంది, చేయబుద్ధి కూడా కాదు, ఇంట్రెస్ట్ కూడా రాదు కదా ఎవరికి. అలా కాకుండా ఈ వీడియో చూస్తే మీకు కూడా నాలాగే చక్క అన్నీ ఫాస్ట్గా చేసేసుకుంటారు చూసుకుంటూ, అలా మోటివేషన్గా ఉంటుందని నేను చేంజ్ కోసం ఎప్పుడు వంటే కాకుండా ఇలా వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను, చూస్తుండండి. నేను ఇంకా బయట వేరే ఊర్లకి పోయినాను కదా దేవ దేవాలయాలకి, అవి కూడా నేను వీడియోస్ పెడతాను ఇంకా ముందు నుంచి, చూస్తుండండి అన్నీ నావి. ఇది మా పప్పిదండి బీన్ బ్యాగు పోయింది, అయినా దానికి అలాగే పెట్టినాను. ఇలా డస్ట్బిన్స్కి మనం డస్ట్బిన్ కవర్సే కాకుండా ఇలా వెజిటేబుల్స్ తెచ్చిన పెద్ద కవర్స్ వస్తాయి కదా, అవి ఇలా వేసి వంటింట్లో పెట్టేసుకున్నాను ఒకటి. మా బే ఇది చూడండి మా టా పప్పిది ఫుడ్ కూడా ఇక్కడే వంటింట్లోనే అది వచ్చి తినేటట్లు చేసుకున్నాను. నేను ప్రతి బెడ్రూమ్లో ఒక్కొక్క డస్ట్బిన్ పెట్టేసి ఉంటాను. అలా పెట్టడం వల్ల మనం ఎక్కడిదెక్కడ వాళ్ళు ఏమైనా రూమ్లో నుంచి హాల్లోకి వచ్చి వేసేయకుండా వాళ్ళ రూముల్లో వాళ్ళు వేసేసుకుంటారు. డస్ట్బిన్ కవర్ పెట్టేసి మాకు టూ డేస్ వన్స్ డస్ట్ తీసుకుపోయి వస్తారు వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను నేను. ముందు రోజు కడిగిన అన్ని సామాన్లు ఇప్పుడు ఎత్తి పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు షింక్లో ఉండేవన్నీ క్లీన్ చేసేసి షింక్ కూడా బాగా కడిగి పెట్టేసుకుంటే ఏమి ఉండదండి. ఇంక ఈవినింగ్ వాళ్ళు వచ్చేదాకా ఏం పని ఉండదు నాకు. గంట సేపు కష్టపడినామంటే అయిపోతుంది. మనం ఎప్పుడన్నా బద్ధకం వచ్చి కూర్చుంటే ఇంక అంతే, చేయలేము ఎవరన్నా. కానీ బద్ధకం కాకుండా ఒక గంట సేపు కళ్ళు మూసుకొని చేసేసుకోండి. కూర్చున్నామంటే మళ్ళీ లేచి చేసేకి ఒక్కొక్కసారి కాదు, ప్రతిరోజు అలాగే అన్న చెప్పను, ఎప్పుడన్నా ఒకసారి అలా అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఆరిపోయి ఉంటాయి కదా, స్టాండ్లో పెట్టేసుకుంటే డ్రై అయిన తర్వాత పెట్టడం వల్ల మనకి ఎక్కడ మరకలు లేకుండా నీట్గా ఉంటాయి. నేను ఎక్కడ మేడ్ని కూడా పెట్టుకోలేదంటే అన్నీ నేనే చేసేసుకుంటాను. మా కూతురు డెలివరీ అయినప్పుడే కొన్ని రోజులు ఉన్నింది మేడు. తర్వాత వాళ్ళు ఎక్కువ నీళ్ళు వాడేది అవి చేస్తుంటే మాకు ఇంకా నీళ్ళు మేము ఇక్కడ డబ్బులు ఇచ్చి కొనాలండి, ట్యాంకర్లతోనే నీళ్ళు కొంటూ ఉంటాము. అందుకే వద్దని మేడ్ని తీసేసుకొని ఇంకా నేను ఒక్కదాన్నే చేసేసుకుంటున్నాను. మనకి బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది కదండి, లేకపోతే అలాగే బద్ధకం వచ్చేసి మనం ఏ పని చేయలేకపోతాము. అన్నీ క్లీన్ అయిపోయినాయి. ఇంకా అంతా ఇండ్లు కూడా క్లీన్ చేసేసి మాపింగ్ చేసేసుకుంటాను.
చూడండి ఫస్ట్ ఎలాగుంది, ఇప్పుడు ఎలా సర్దేసాను అంతా. ఎక్కడెక్కడ నీట్ సర్దేకి నాకు వన్ అవర్ పైనే పట్టింది. ఇవన్నీ ఏమన్నా తినే స్నాక్స్ అని నేను ఇక్కడ టే డైనింగ్ టేబుల్ మీద పెట్టింటాము. ఆ డైనింగ్ టేబుల్ మీద మేము ఎక్కడ భోంచేయరు వీళ్ళు, టీవీ దగ్గర పోయి తింటూ ఉంటారు. రూమ్స్ కూడా చూపిస్తున్నాను మీకు అన్నీ ఎలా సర్దినానని. నా దగ్గర సీ కుట్టు మిషన్ కూడా ఉంది, నేను బట్టలు కూడా కుట్టుకుంటాను మావి మేము. ఇంకా స్నానం కూడా అయిపోయింది నాది. ఇప్పుడు పూజ చేసేసుకొని మీకు అలాగే ఒక వంట కూడా చూపిస్తున్నాను ఈరోజు. అంతా అయిన తర్వాత నేను టైం చూడండి, టైం చూస్తూ కూర్చుంటే మనకు పొద్దున్నే పూజ చేయాలంటే పని ఉంటుంది కదా. నాది హౌస్ అంతా క్లీన్ అయిన తర్వాత నేను స్నానం చేసి ఎంతసేపు అన్నా కానీ నేను ఒక ఐదు నిమిషాలు దేవుని దగ్గర పూజ చేసుకుంటాను అంతే. ఒకరి కోసం కాదు, మన కోసం మనం చూసుకోవాలి. ఎంతసేపు ఒక గంట అయింది, పన్నెండు గంటలు అయింది, ఇప్పుడు పూజ చేయరాదు అనుకోకుండా మీ మనసుకి ఒక ఐదు నిమిషాలు దేవుని దగ్గర స్పెండ్ చేయండి టైం చూసుకొని. నేను అంతే అండి, ఎప్పుడు నేను మార్నింగ్ మార్నింగ్ చేయాలంటే కాదు కదా, అందరికీ బ్రేక్ఫాస్ట్లు లంచ్లు రెడీ చేసే పని ఉంటుంది మన ఆడవాళ్ళకి వంట. అందరూ పోయిన తర్వాత house clean చేసుకొని స్నానం అయిన తర్వాత పూజ చేసాకి టైం అయిపోతుంది నాకు. నేను ఎప్పుడు ఎవరిని ఫాలో కానండి, నా మనసుకి ఎలా తెలిస్తే అలాగే నాకు నచ్చినప్పుడు నేను నా పని అంతా అయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కానీ దేవుని దగ్గర ఉంటాను, పూజ చేసుకొని తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేది. ప్రతిరోజు నా రొటీన్ ఇలాగే ఉంటుంది. పూజ కూడా అయిపోయిందండి. ప్రతిరోజు పువ్వులు కావాలని ఏం లేదండి, ఉంటే నేను పువ్వులు పెడతాను, ఎప్పుడైనా లేకపోయినా కూడా అలాగే దేవునికి భక్తి ఉండాలి ఇంపార్టెంట్, కానీ పువ్వులు ఆర్భాటాలు ఏమి అవసరం లేదు. అంత అయిపోయింది. ఇప్పుడు చుక్కకూరతో అండి చట్నీ చేస్తున్నాను. చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ చేయడం ఎలాగని చూపిస్తున్నాను. ముందుగా పల్లీల్ని వేయించుకునేయండి. దీనికి పల్లీలు వేస్తే బాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మెథడ్లో చేయండి చుక్కకూర చట్నీ. పల్లీలు వేయించుకొని ఒక బౌల్లో పక్కన తీసి పెట్టి తర్వాత కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి వేయించుకోండి. మీ కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఇక్కడ నేను ఒక ఇవి పచ్చిమిర్చి అంతగా కారం లేవు, కొన్ని ఎక్కువ వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి కదా, ఇప్పుడు పక్కకు తీసేసుకొని మనం ఆకుకూర వేసుకుందాము. చుక్కకూర తక్కువ ఉంది, ఎక్కువ ఉంటే మీరు టమాటా వేసే అవసరం లేదు. తక్కువ ఉంది కాబట్టి నేను ఒక టమాటా కూడా వేసుకుంటున్నాను పులుపు కోసము. ఇది కూడా ఒక రెండు నిమిషాలు మన గోంగూర లాగా అండి మగ్గిపోతుంది.
చూడండి, మగ్గి ఎంత కొంచెమైంది కదా, కాడలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇది కూడా పక్కకు తీసేసుకుందాము. మెత్తగా మగ్గిన తర్వాత పక్కకు తీసి టమాటాలు వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక టమాటా వేస్తున్నాను. మీకు ఆకుకూర ఎక్కువ ఉంటే టమాటా వేసే అవసరం లేదు, అదే పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఆకుకూర తక్కువ ఉంది కాబట్టి ఒక టమాటా వేసుకున్నాను. ముందుగా పల్లీలు ఒక్కటే మీరు పౌడర్ చేసుకోండి మిక్సీ జార్లో వేసి. ఫస్ట్ పల్లీలు ఒకటి పౌడర్ చేసి తీసుకున్నాను. తర్వాత మూడు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, వేయించిన పచ్చిమిర్చి, ఆకుకూర వేస్తున్నాను, చుక్కకూర. అలాగే టమోటాలు కూడా వేయించి పెట్టుకున్నాం కదా నూనెలో, అది కూడా వేసేసుకొని ఇప్పుడు పల్స్గా కొట్టేసుకోండి ఉప్పు కూడా వేసి. అంతే, సింపుల్ చట్నీ, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరలాగే కానీ టేస్ట్ చేంజ్ ఉంటుంది ఈ ఆకుకి. దీనిపైన పచ్చి ఉల్లిపాయలు ఇలా వేసుకొని మనం రైస్ లెక్క తిన్నా బాగుంటుందండి నెయ్యి వేసుకొని. అలాగే చపాతీకి కూడా బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగేనా ఎప్పుడైనా బద్ధకం వచ్చినప్పుడు ఇంట్లో పని అంతా నేను పెట్టినాను కదా ఈరోజు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.